ఈ యొక్క వాగును పొద్దున మద్దిలేటి వాగు విస్తరణ చేస్తే ఎక్కువ ప్రమాదం సంభవించదు, నష్టం సంభవించదు. ఆ పద్ధతుల్లో చేయకపోవడంతో రామాపురం గ్రామం ఈరోజు మునిగిపోయే పరిస్థితి ఉంది. రామాపురమే కాదు, నారాయణపురం, లింగాపురము,
రెండు వాగులు చెప్పాలి మరి, అల్లుగాగు మద్దిలేరు రెండు కలిసి.
అలుగు వాగు, మద్దిలేటి వాగు, ఈ వాగు విస్తరణ చేయకపోవడంతో రైతులు వందలాది ఎకరాలు నోటికాడికి వచ్చిన పంట నాశనమైపోతుంది. ఒక దిక్కు రైతు పెట్టుబడి పెట్టి అనేక రకాలుగా నష్టపోతున్నా వరి రైతులు ముఖ్యంగా తమ కుటుంబాలను సైతం లెక్క చేయకుండా ఆరుగాలం కష్టపడి నోటికాడికి వచ్చిన పంట ఈరోజు వాగుపాలవుతుంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలా? బ్రిటిష్ కాలం నిర్మించిన ఈ లాగులు మరి విస్తరణ చేయకపోవడంతో మద్దిలేటి వాగు విస్తరణ చేస్తే రామాపురంలో దాదాపు మూడు వందల నాలుగు వందల ఎకరాలు మునుగకు గురి కాకుండా ఉంటుంది. ఆ విధంగా విస్తరణ చేయకపోవడంతో ఈ నష్టం సంభవించింది. ప్రభుత్వం ఇప్పుడైనా స్పందించి ఈ యొక్క వాగును విస్తరణ చేయాలి. అదేవిధంగా బ్రిటిష్ కాలం నిర్మించిన ఈ లాగులను మరి అదేవిధంగా హైటు పెంచి విస్తరణ చేయకపోతే మరి రైతులు అపారమైన నష్టం సంభవించాలి. వెంటనే ప్రభుత్వం ఆదుకోకపోతే మరి ఈ మండలాన్ని ముఖ్యంగా బండి ఆత్మకూరు మండల కేంద్రాన్ని దిగ్బంధం చేస్తాం. ఇప్పటికే రైతులు తీవ్రమైన నష్టం వచ్చింది. ఈ నష్టం సంభవించిన రైతులు తమ దిక్కుతోచక ఆగమే గోచరంగా ఉండడంతో ఈరోజు తమ పొలాలు ఎక్కడున్నాయని ఈ వాగులు వంకలు మరి ఎత్తుకుంటూ వచ్చినారు. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే అదేవిధంగా జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించాలి. పొద్దు నది మద్దిలేటి వాగును విస్తరణ చేయాలి. అలుగులు ఎత్తు పెంచి విస్తరణ చేయకపోతే రాబో కాలంలో రైతులతో కలుపుని పెద్ద ఎత్తున ఉద్యమం తీస్తామని తెలియజేస్తున్నాం.
ఆదుకోవాలి రైతులు ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ఆదుకోవాలి రైతుల ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. ఆదుకోవాలి రైతుల ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి.
సోదర సోదరులారా, ఈరోజు మనకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తుఫాను వల్ల తుఫాను వల్ల ఎగువ నుండి ఎగువ నుండి మనకు నీళ్లు రావడంలో నల్లమల్ల అడవులో నుండి నారాయణపురం, చిన్నదేవలాపురం, రామాపురం, లింగాపురం గ్రామాల నుండి అక్కడ పెద్ద పెద్ద వాగులు ఉండడం వల్ల ఈ కింద రామాపురం గ్రామము ఎప్పుడు చూసినా తుఫాన్లో మునిగిపోతుంది.
నాకు అంత అవగాహన లేదు.
రామాపురం వాళ్ళు ఎంతో మందికి అధికారులు చెప్పినా కానీ పట్టించడం లేదు, ప్రజాప్రతినిధులు కూడా అడగడం కూడా పట్టించడం లేదు. ఏదేమైనా కింది భాగంలో ఏ కోడూరు, పార్నపల్లె, కొత్తపల్లె గ్రామాలు కూడా చాలా నీటి మునగ ఉన్నాయి. రైతులను వెంటనే ఆదుకోవాలి. ప్రతిసారి ఈ వాగు ఎలుపు లేకపోవడం వల్లనే ఈ విధంగా వస్తుంది. కాబట్టి ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నిర్మించిన ఈ డ్యామ్ను, ఈ యొక్క అలుగులను ఎలుపు చేసి అదేవిధంగా కేసు కెనాల్ కింద అండర్ గ్రౌండ్ బ్రిడ్జిగా ఏర్పాటు చేసి దాని మీద పోయేటట్టుంటే బాగుంటుంది. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు ఊరికే వస్తారు, ఎన్నికలప్పుడు వస్తారు కానీ పోతారు, ఓట్లు వేపించుకుంటారు పోతారు. కానీ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ పట్టించడం లేదు. ఏది ఏమైనా కానీ ఈ వర్షాకాలంలో ఎమ్మెల్యే కూడా అన్ని మండలాలు గ్రామాలు చూసి అక్కడ ఉన్న నాయకులకు అభయం ఇచ్చి పోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రామాపురంలో ఇళ్ళలోకి నీళ్లు వస్తున్నాయి, పాములు తేళ్లు వచ్చే ప్రమాదం ఉంది. లింగ రామాపురం గ్రామంలో ఆదుకోవాలి. ప్రతి సంవత్సరం మంచినీళ్ళు పోవడానికి కూడా ఇది ఉంది, మంచినీళ్ళు బావి కూడా ఉంది, అక్కడ నీళ్ళు కూడా కష్టం ఉంది. వాళ్ళకి ఆహారము అన్ని అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు ఇస్తున్నాం.
సోదరి సోదరులారా, ఇక్కడ వచ్చేసిన రైతు సోదరులందరికీ ముందుగా కృతజ్ఞతలు. ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, పూర్వకాలం నుంచి ఎప్పటి నుంచో ఈ వాగులకు పెద్దగా అండర్ గ్రౌండ్ అనేది లేదు. దాంతోడుగా బ్రిడ్జిలు అనేటివి చాలా శిథిలమైపోయినాయి. రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి కేసీ కెనాల్ మీద విస్తరణ పనులు చేయాలి. వాగులకు పెద్ద ఎత్తున విస్తరణ పనులు చేసి వెడల్పు చేసి వాటికి లాగులు పెద్దగా నిర్మించి పంట నష్టాన్ని తగ్గించాలని చెప్పి వరద నష్టాన్ని చాలా వరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము తగిన చర్యలు తీసుకోవాలి. ఈరోజు చూస్తే ఐదారు గ్రామాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి, జల దిగ్బంధంలో ఉన్నాయి. వాళ్ళకు తాగునీరు కానీ మంచినీరు కానీ తాగ చాలా పంట నష్టం చాలా తీవ్రంగా ఉంది. ప్రభుత్వం ఏరియల్ సర్వే చేయించి ప్రభుత్వ అధికారులు స్పందించి పర్యటించి గ్రామాలలో పర్యటించి పంట నష్ట తీవ్రతను అంచనా వేసి తగిన నష్టపరిహారం ఇవ్వాలి. దానికి తోడుగా ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వాలి. ఎరువులు, విత్తనాలు అన్నీ కూడా సర్వ నష్టపోయారు రైతులు. కాబట్టి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం స్పందించి ప్రతి రైతుకు న్యాయం చేయాలి. ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఐదారు గ్రామాలు చాలా నష్టపోయినాయి. కాబట్టి మొత్తా తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం అందించాలని ఈరోజు రైతుల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏ బాబు అంతా అందరినీ తీయట
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఆదుకోవాలి రామాపురం రైతులను, ఆదుకోవాలి రామాపురం రైతులను, ఆదుకోవాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.